ప్రాబ్లం అండ్ you, నువ్వు వేరు వేరు కాదు. నువ్వంటే happiness. నార్మల్గా నీ పేరేంటంటే మీ పేరు చెప్తారు, లేకుంటే ఏం చేస్తున్నావంటే అది చెప్తారు, ఫలానా వాళ్ళ అబ్బాయి అమ్మాయి అని ఎలా చెప్తారు. వీటన్నిటితో ఐడెంటిటీ అయి ఉంటాం. కానీ మన రియాలిటీ, మన ఓన్, మనది మనమే ఏంటంటే మనం అంటే happiness, రైట్? అయితే ప్రాబ్లం నువ్వు వేరు వేరు కాదు అని అన్నాను కదా ఫస్ట్లో. అవును, ప్రాబ్లం నువ్వు వేరు వేరు కాదు. ప్రాబ్లం వచ్చింది అంటే అది అక్కడ ప్రాబ్లం లేదు, అక్కడ రియల్, అక్కడ కూడా హ్యాపీనెస్సే, అది కూడా సంతోషమే, సంతోషదాయకమైన విషయం అది ప్రాబ్లం వచ్చింది అంటే, రైట్? మీకు అర్థమవుతుందా? నీకేమైనా ప్రాబ్లం కనిపించింది అనుకోండి, దాన్ని లవ్ చేస్తే అది వెళ్ళిపోతుంది. అసలు ఎందుకు రావాలి, ఎందుకు లవ్ చేయాలి అని అనుకోవచ్చు. అసలు ఎందుకు ప్రాబ్లం రావటం, అసలు ఇన్ని సమ ఈ సమస్యలన్నీ ఎందుకు అని మనం దేవుణ్ణి తిడుతుంటాం. పుట్టించడం ఎందుకు, మళ్ళీ తీసుకెళ్ళడం ఎందుకు, మధ్యలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇవ్వటం ఎందుకు, అసలు ఈ యొక్క టెన్షన్స్, ఈ యొక్క వర్రీస్, ఈ యొక్క money problem, relationship problems, career, health problems ఇవన్నీ ఇవ్వటం ఎందుకు, ఎందుకు, ఎందుకు ఇలా చేస్తున్నారు దేవుడు అని మన దేవుణ్ణి ఇలా అంటూ ఉంటాం. అర్థమవుతుంది కదా? ప్రాబ్లం వచ్చింది అంటే అది సన్ నీలో ఏదుందో అది కనిపిస్తుంది. నీ ఓన్ రియాలిటీ ఏంటి? సంతోషం, happiness. అక్కడ ప్రాబ్లం వచ్చింది అంటే అక్కడ ప్రాబ్లం కాదు, అది అది సంతోషమే, అది హ్యాపీనెస్సే. కానీ నీకు అలా కనిపిస్తుంది. నీ శరీరానికి ఇబ్బంది కలిగించే విధంగా, బాధను కలిగించే విధంగా ఏమైనా కనిపిస్తుంది అంటే నువ్వు దాన్ని ప్రాబ్లం అనుకుంటున్నావు. ఓకే, నువ్వు దాన్ని లవ్ చేయి, లెసన్ నేర్చుకో, లెసన్ నేర్చుకో. ఏ లెసన్? లవ్ అనే లెసన్. Love, love. ఇక్కడ నువ్వు లవ్ అంటే ఏంటి అనేది తెలుసుకుంటావు. ఈ లెసన్ నేర్పించడానికి నీకు ప్రాబ్లం అనేది వస్తుంది. లవ్ అంటే ఏంటో నువ్వు తెలుసుకుంటావు, నీకు అర్థమవుతుంది. లవ్ అంటే ఏంటో నువ్వు తెలుసుకుంటావు, ఆ లెసన్ నేర్చుకుంటావు. ఆ లెసన్ నేర్చుకోవటానికి నీకు నీ ముందు ఇలా కనిపిస్తుంది. అప్పుడు నువ్వు దాన్ని లవ్ చేసావు అనుకోండి, నీకు Peaceful వస్తుంది. Peaceful ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. సో కంప్లీట్గా మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. బయట ప్రపంచంలో అసలు ఏం లేదండి, అసలు ఏం లేదు, ఏం లేదు బయట ప్రపంచంలో. ఇబ్బందిగా కనిపిస్తుంది అంటే, నీకు నచ్చకుండా జరుగుతుంది అంటే అది బయట లేదు. అసలు బయట ప్రాబ్లం అనేది లేదు. సంతోషం, హ్యాపీనెస్సే అక్కడ కనిపిస్తుంది. కానీ నువ్వు ఈ లెసన్ నేర్చుకుంటావని అలా జరుగుతుంది. ఆ లెసన్ నువ్వు నేర్చుకున్నావు అనుకో, నెక్స్ట్ టైం నీకు ఆ ప్రాబ్లం రాదు కదా, రాదు. నేర్చుకో, ఆ లవ్ అనే లెసన్ని నేర్చుకో. లవ్ అంటే ఏంటి అని నేర్చుకో. హార్ట్ ఓపెన్ అవుతుంది. ఎంత ఫ్రీగా ఉంటుందంటే హార్ట్ దగ్గర మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు, అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇది ఈరోజు information. Thank you so much.